నా పేరు విజయ్ గణేష్. నేను రజక సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నా. సిద్దిపేట జిల్లా బీసీ యువజన సంఘం జిల్లాగా కొనసాగుతున్నా. ప్రస్తుతానికి ఇప్పుడు సిద్దిపేటలో రిపోర్టర్గా కూడా కొనసాగుతున్నా. వేదికపై ఉన్న పెద్దలకు పేరు పేరున, కుల సంఘాలకు, కుల నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నా ఒక విషయం ఏంటంటే, చాలా బాధేస్తుంది బీసీలు అనేసరికి. ఏడైనా రాజకీయాల్లో కావచ్చు, పదవుల కాడ కావచ్చు, ఏడ ఉన్నా, ఏ కులంలో కానీ నాయకుల దగ్గర పోయేసరికి మనం అడుక్కునే విధంగా పరిస్థితి ఏర్పడుతుంది. అలా కాకుండా మనకంటూ ఒక స్థానం, మనకంటూ ఒక హక్కు, మనకంటూ ఒక బాధ్యత అనేది ఉంటేనే బాగుంటది. మన ఐక్యత ఒక ఉండే విధంగా ఉంటేనే బాగుంటది. మన బీసీలలో, ఎస్సీలలో, ఎస్టీలలో, ఇతర నాయకుల దగ్గర, పెద్ద పెద్ద నాయకుల దగ్గర కాకుండా మనకంటూ ఒక స్ట్రాటజీ ఉంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించినందుకు చాలా సంతోషకరం. గతంలో నెల రోజుల క్రితము బృందావనం హోటల్లో కూడా హాజరు కావడం జరిగింది. దీన్ని రౌండ్ టేబుల్ సమావేశానికి పరిమితం కాకుండా మన సిద్దిపేట నుంచి ఎన్నో ఉద్యమాలు నడిచినాయి, మంచి మంచి నాయకులు ఏర్పడ్డారు. అలాంటిది మన బీసీ నాయకుల, మన బీసీ నినాదాన్ని కూడా ఇక్కడ నుండే మనము ప్రారంభించుకుంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ఎవరిని కూడా కించపరచకుండా ఒక ఐక్యతతో, ఒక మంచి హృదయంతో వారిని ఎదుటి వాళ్ళు కూడా మనం అర్థం చేసుకొని ఈ యొక్క యూనిట్ మనం ఏర్పాటు చేసిన పెద్దలు వాళ్ళందరికీ మన సపోర్ట్ గా, మద్దతుగా నిలబడితేనే ఇక ఈ మనం అనుకున్నది, మనం కోరుకునేది హక్కులు కానీ రాజ్యాంగంలో ఇవి ఎప్పుడో ఆల్రెడీ ఎన్నుకోబడ్డాయి. కానీ మనకు తెలియక మన అవసరాలకు, మన స్వార్థాలకు అవి కనుమరుగైపోయే స్థితిలో ఉన్నాయి. కానీ రాబోయే రోజులలో మాత్రం మన హక్కులు అవి మనం సాధించుకునే హక్కు మనకు ఉన్నది. కానీ దానికి ఎలా వెళ్ళాలి, ఎలా ప్రణాళిక రూపొందించాలనేది కొంచెం దాంట్లో మనము మిస్గైడ్ కావచ్చు. కానీ మన దాంట్లో మంచి మేధావులు ఉన్నారు, మంచి మంచి వేత్తలు ఉన్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఈ యొక్క అవకాశాన్ని నేను ముగిస్తున్నాను. Thank you.